కర్తాల మా ఇళ్ళ వెనక మేము కొంచెం క్షణాలైంది, వర్షానికి గడ్డి బాగా మడిచింది. అలాగే నా మిత్రులారా, మనం ఈ దేహం పట్ల, ప్రపంచం పట్ల, ఈ దేహం పట్ల, సంసారం పట్ల మన రెస్పాన్సిబిలిటీ కానీ మనం లేకుండా ఉంటే ఇట్లా గడ్డి ఎలా పెరుగుతుందో అలా పెరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ధ్యానంలో కూర్చొని ఈ కలుపు మొక్కలు ఏరేస్తున్నట్టు మనలో ఉన్న చెడు నెగిటివ్ థింకింగ్స్ని ఏరాలి. చూడండి రండి, చూడు ఎంత కళ్ళ మీ కళ్ళ ముందు ఎట్లా ఉందో. టెక్నిక్ ఏంటంటే నా మిత్రులారా, ఈ గడ్డి పీకుతుంటే ఈజీగా వస్తుంది. కారణం ఏంటి? వర్షం పడింది, భూమి మెత్తగా అయింది కాబట్టి పాకంగా ఉంది. అలాగే నా మిత్రులారా, మీలో ఉన్న చెడు వ్యసనాలు, మీలో ఉన్న నెగిటివ్ థింకింగ్, హట్టెట్టి వరాలని బయటికి పంపించాలంటే ఒకే మాలి పంపించకూడదు, దాన్ని పాకం చేయాలి. దాన్ని పాకం చేయాలంటే మీరు ధ్యానం చేయాలి. ధ్యానం చేసి ఇది కరెక్ట్ కాదు అని మనసుకు చెప్పిన తర్వాత అప్పుడు పాకం అయిన తర్వాత పీకితే అట్లా గడ్డి వచ్చినట్టు వచ్చుద్ది. దాన్ని పాకం చేయకుండా ఒకే మాలి నాకు అసలు నేను నాకు చెడు వ్యసనాలు ఉండకూడదు అని వైరాగ్యం భాగం వెళ్ళావనుకోండి, అది నీకు ముప్పు తిప్పలు బట్టి నీకు ఆపోజిట్ డైరెక్షన్ నడుస్తుంటుంది. నా మిత్రులారా, ఈ గడ్డి పీకినట్టు పాకం చేసుకొని చెడు వ్యసనాలన్నీ ఇలా పీకి అలా కుప్పేయాలి నా మిత్రులారా. మనం తెలియకుండా ప్రపంచ విషయాల్లో, మనం తినే విషయాల్లో, కామ విషయాల్లోనూ ఇలా గడ్డిలాగా అల్లుకుపోయింది మన జీవితం. ఎందుకు బాధ, భయము ఎందుకు వస్తుందంటే, ఇదిగో ఇట్లా గడ్డి నీ జీవితంలో ఇలా పట్టింది నీ గుండెల నిండా. ఈ గడ్డి అంతా పట్టిన దానిలో నీకు ఎక్కడ ఎక్కడ ఆనందం వస్తుంది? ఆనందం ఎక్కడ వస్తుంది? ఈ భయం ఎందుకు వస్తుంది? ఈ బాధ ఎందుకు వస్తుంది? నీ కోపం ఎందుకు వస్తుంది? నీకు సిరాకు ఎందుకు వస్తుంది? నీ లోపల ఇలాంటి చెత్త అంతా పట్టింది కాబట్టి ఇవన్నీ కలిసి నీకు ఒక నీ జీవితం మీద క్లారిటీ లేక కోపం వస్తుంది, భయం వస్తుంది. అదే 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 బుద్ధుడు భగవాన్ భగవాన్ రమణులు కూర్చొని ఇలా పాకం చేసుకొని ఒక్కొక్క ఒక్కొక్క కోరికని ఒక్కొక్క ఒక్కొక్క నిన్ను చెడేస్తున్న ఇబ్బంది పెట్టేది ఈ గడ్డిలాగా ఏకాల నా మిత్రులారా. ఇంత గడ్డి పట్టిపోతే నీ జీవితం ఎలా సక్రంగా ఉంటుంది? ప్రతి క్షణం బాధ, ప్రతి క్షణం భయం, అన్నీ ఉండయి, డబ్బు ఉంది, పదవులు ఉండయి, కానీ మీలో భయం ఉందంటే మీలే మీలో ఇలా అన్నీ పాకుపోయినాయి.
నేను పదో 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 ఎందుకు చెబుతున్నా మనుషులకి చెబుతుంటే, మంచిని గురించి చెబుతుంటే వీళ్ళు ఏంటంటే పని పాట లేకుండా వాగుతున్నారని అనుకుంటున్నారు నా మిత్రులారా. <laughs> మాకేం సరదా కాదు. మీలాగా గ్యాప్ దొరికితే గురువుల దగ్గరికి, అరుణాచలం మంచి మంచి గురువుల దగ్గరికి వెళ్ళి అసలు ఏంటి జీవితం ఏంటి తెలుసుకుంటున్నామంటే మాకు మీలాగా ఎంజాయ్ చేయొచ్చు, మాకు ఫ్యామిలీ ఉన్నారు, మాకు డబ్బులు ఉండే, మేము హ్యాపీగా గోవా బ్యాంకాక్ వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, వసతులు ఉండే. కానీ అది కాదు జీవితం అనేది. ఈ దేహం ఉండగానే, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు పెద్దలు. అలాగే ఈ దేహంలోని శక్తి ఉండగానే అసలు నేను ఎవరిని, అసలు ఏంటిది, ఎందుకు ముసలితనం అవుతుంది అనే సత్యాన్ని సూక్ష్మంగా మనం ఆలోచించాలి నా మిత్రులారా. నేను చెబుతుంటే అందరూ చాలామందికి వీళ్ళకి పని పాటలేదయ్యా, ఓ పొదుగులు మీడియా ముందు వాగుతున్నారని చాలామంది అనుకుంటున్నారు. మీ మనసులో అనుకున్నా చెబుతున్నా, మా కామెంట్స్ కూడా వస్తున్నాయి. సంపాదించుకున్నారు, సెటిల్ అయ్యారు, వాళ్ళకే బాగా మాట్లాడతారు అనుకుంటారు అనమాట. ఇది సంపాదించి సెటిల్ అయ్యే మాటలు కాదు. ఇది మనకు తెలియకుండానే మన లోపల ఇలాంటి చెత్త చెదారం మన జీ దేహంలో, మన ఆలోచనలో దాని చెత్త అంతా పట్టి ఉంది. చెత్త పీకిన తర్వాత ఈ ఈ గ్రౌండ్ ఎంత నీట్గా ఉంటుందో మళ్ళీ ఆలోచించండి మీరు. చెత్త ఉండంగా ఎలా ఉంది, చెత్త క్లీన్ అయినాక ఎలా ఉంటుంది. అట్లా ఈ దేహంలో ఉన్న మనలో ఉన్న నెగిటివ్ థింకింగ్స్ అన్నీ తగ్గిన తర్వాత ఎంత నీట్గా మన బాడీ ఉంటుంది. నెగిటివ్ థింకింగ్స్ ఒంటి నిండా పెట్టుకుంటే ఎలా ఉంటుంది. అందుకని మేము గురువుల దగ్గర ఇదేంది మా ఆలోచనలు కాదు నా మిత్రులారా, ప్రతిదీ గురువు దగ్గర అన్వేషణ చేసి పెద్ద పెద్ద మహానుభావులు తపస్సు చేసిన గురువులు, భగవాన్ రమణులు, బుద్ధుడు, జీసస్, రామకృష్ణ పరమహంస, కృష్ణ కృష్ణ భగవాన్, రాముడు, వాళ్ళు ఏ సత్యాన్ని పట్టుకున్నారు, ఏ సత్యాన్ని పట్టుకుంటే ఈరోజు దేవుళ్ళు అయ్యారు. మనం దేవుళ్ళు అవ్వాలని కాదు, మన తోటి సహ సహ సహోదరులకి, మన వసుదేవ కుటుంబం కదా, మీ జీవితాలు బాగుండాలి. ఇలా కలుపు మొక్కలు మీ జీవితంలో ఎన్నో పట్టుండే, మీకు తెలియట్లా. మీరు ఆ సత్యాన్ని కలుపునే మీరు నిజం అనుకుంటున్నారు. అప్పుడప్పుడు కూర్చొని అసలు ఏంటి నా ఆలోచన ఒక రకంగా ఉంది, ఒక రకంగా జరుగుతుంది ఏంటి, నేను ఎందుకు భయపడుతున్నాను, నేను ఎందుకు బాధపడుతున్నాను, నా దగ్గర డబ్బు ఉంది, అధికారం ఉంది, పేరుంది, ఎందుకు భయపడుతున్నాను అని మీరు కూర్చోవాలి.
కూర్చుంటే ఈ చెత్త అంతా మీ కళ్ళ కాకపడుద్ది. పొద్దున్న లేచిన కాడ నుంచి బయట వాళ్ళు తప్పులే ఎతుకుతూ, నేను మంచివాడినే, వాడు వలన ఇలా జరుగుతుంది, వీడి వలన జరుగుతుంది, వాడు లేకపోతే నా జీవితం బాగుండేది కాదు. నా మిత్రులారా, ఆత్మ పైన ఇన్నర్ ట్రావెల్ ఏంటంటే, బుద్ధుడు ఏం చెప్పాడంటే, బయటోళ్ళు తెప్పు తప్పులు ఎతికే ముందు అసలు నువ్వెవరో తెలుసుకో, నీ గుణ నీ స్థితిగతులను ఒక్క మాలి ఊహించుకో అని బుద్ధుడు చెబుతుంటాడు. బయట ఏళ్ళు పెట్టి చూపించడం ఆపేసి ముందు అసలు నువ్వెవరు, ఏంటి నా నా మనసు స్థితిగతులు ఏంటి, అసలు గడ్డి ఎందుకు పట్టింది, నా జీవితం దేహం బాగుండాలి, ఫ్రెష్గా ఉండాలి కదా, ఈ గడ్డి ఎందుకు పట్టింది అంటే చానాళ్ళు పట్టించుకోలేదు, దీని గురించి పట్టించుకోలేదు అనమాట. బాగా వాడేసుకుంటున్నావు, ట్వంటీ ఫోర్ అవర్స్ వాడటమే దీని గురించి. పొద్దుగులి దేహాన్ని వాడేసుకోవటమేనా? దేహం పట్ల కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉన్నదా నీకు నా మిత్రులారా? దేహం పట్ల కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉన్నదా అడుగుతున్నా నేను. ఏంటిది, నేను ఏం ఆహారం పెడుతున్నాను దీనికి? దీనికి ఉపయోగకర ఆహారం పెడుతున్నానా? ఇది ఉపయోగకరమైన ఆలోచనలు నేను ఈ దేహాన్ని నేను అని చూడు అని ఒక్క మాలి కూర్చొని సూక్ష్మంగా మనం ఆలోచిస్తే మన సత్యం మనది ఏంది అసలు బయటకు వస్తుంది. అందుకే అప్పుడప్పుడు టైం ఉంటే విపాసనాకో వెళ్ళి కూర్చుంటే మీకు అర్థమవుతుంది చెత్త ఏంటి, ఎంత ఏం చెత్త ఇది, మనకి ఏం యూస్ అవుతుంది, ఏం యూస్ అవ్వట్లేదు, ఏది మనకు ఉపయోగకరంగా ఉందా, ఏం లేదు. సత్యాన్ని సూక్ష్మంగా ఆలోచించాలంటే కొంచెం నీ ఉరుకులాట పురులాట కొంచెం ఆపండి. Twenty four hours busy busy twenty four hours నేను లేకపోతే ప్రపంచం నడవదన్న భ్రమలో బతకాకన్నా మిత్రులారా. నువ్వు లేకపోయినా ప్రపంచం ఉండదు. నీకంటే మహానుభావులు ఇటు అన్నవాళ్ళు కూడా నేను లేకపోతే ప్రపంచం నడవదు, నేనేను కింగుని తోపును అన్నవాళ్ళు కూడా లేరు, కనిపించలా. తెలుసుకో. గుడ్. ఇప్పుడు నుంచి నీతులు చెప్పాము, పొద్దుగూకులు నీతులు చెప్పినా మీరు వినరు నా మిత్రులారా. జీవితమే ఒక ఆట, జీవితమే ఒక పాట. జీవితంలో ఒక ఆటలాగా ఒక పాటలాగా జీవితాన్ని మరుచుకున్న మిత్రులారా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా లాభం వచ్చినా, కష్టం లాభాల్లో ఏం నేర్చుకున్నావు, నష్టంలో ఏం నేర్చుకున్నావు, నీ పొగడింతలో ఏం నేర్చుకున్నావు, నీ లాస్లో ఏమి నేర్చుకున్నావు? నువ్వు లాభంలో ఏమి నేర్చుకున్నా? నీ దుఃఖంలో ఏమి నేర్చుకున్నావు? ప్రతి దానిలో నేర్చుకోవచ్చు, ప్రతి దానిలో నేర్చుకోవచ్చు. బుద్ధుడు లాభ దుఃఖాలకు అతీతంగా ఉండను అన్నాడు, నష్టాలకు అతీతంగా ఉండను అన్నాడు. అయిపోయింది. ఇదంతా నీట్ అయినాక ఈ కలుపు తీసిన తర్వాత మళ్ళీ చూడండి ఎలా ఉంటుంది అనేది, మనలో ఎంత అద్భుతంగా మీకు అనిపిస్తుందో. పెద్ద పెద్ద తీసుకొచ్చి కొట్టాలి కదా, రెండు ఇద్దరు పట్టు మళ్ళీ చెడు వేసనాలు కుప్పలాగా పీకి ఇస్తే పడేయాలి మన కంటి చూపు మేర. నిన్ను నీ చెడు వ్యసనం, నీ తాగుడు నీ కంట్రోల్ లేదా, దాని వైరాగ్యంతో పీకి ఇసిరేయి. నేను ముందు దాకపోయినా నేను ఉంటాను అనే వైరాగ్యాన్ని తెంచుకో. ఇది వైరాగ్య భావం అంటే. తిండి మీద నీ మనసు ఆగట్లేదా? నేను తిండి లేకపోయినా తిండి నా మనసు నా మీద నా కంట్రోల్ ఉంటుంది. వైరాగ్యం ఉండాలి మనిషికి. ఎందుకంటే పది మందిలో నేను వెనకబడిపోయి ఉన్నాను అనుకున్నావా? జీవితం మీద వైరాగ్యం ఉండాలి. నేను చేసి చూపిస్తా ఉండాలి వైరాగ్యం. జనం అందరూ మేము హీరో యాక్ట్ చేసేటప్పుడు మీ ముఖానికి ఏమి హీరో ఏంటి అన్నారు. అందరు ప్రపంచం అట్నే ఉంటది, నీ వేస్ట్ అంటది, నీ వల్ల కాదంటది. చేసి చూపించాలి ప్రపంచానికి. మొత్తం తీసేయి. తీసేసిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉందో చూద్దాం. తీసే నవ్వు అక్కడ లేద్దాం. ప్రపంచానికి చూపించాలి నేను ఎవరిని, నేను అనుకున్నది సాధిస్తా. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా, ఎన్ని ఓటములు వచ్చినా కానీ నా లక్ష్యాన్ని సాధిస్తానే నేను. నీలో వైరాగ్యం ఉండాలి నా మిత్రులారా, యూత్ అందరూ కూడా. యూత్కే నేను అమెరికా వెళ్ళాలి, నేను కలెక్టర్ అవ్వాలి, నేను యాక్టర్ అవ్వాలి అనే కోరికలు ఉంటాం కాదు. వైరాగ్యం ఉండాలి, వైరాగ్య భావం ఉండాలి. కృష్ణ భగవాన్ భగవద్గీతలో వైరాగ్యే అని ఒక చాప్టర్లో చెప్తా, వైరాగ్యం జీవితంలో తలుచుకుంటే మీరు మీ జీవితం ఎదిగే వైరాగ్యం ఉండాలి మీకు. అసలు నేను ఎవరినో తెలుసుకున్న వైరాగ్యం నాకు ఉండాలి. అసలు భగవంతుడు ఎవరు, అసలు ఏంటి ఏంటి ఈ పుట్టుకేంటి, మరణం ఏంటి, ఎందుకు మనిషికి వృద్ధాప్యం అవుతున్నాడు, సత్యాన్ని మనం వైరాగ్యభావంలో తీసుకోవాలన్నమాట. దీన్ని తీసేది తీద్దాం, బయట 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 వేసి వచ్చాం ఒకసారి. ఇది గురువులు. ఈ చెత్త కుప్ప మనలో నుంచి తీయలేనప్పుడు గురువులు సహాయం అడగాలి. హెల్ప్ సహాయం అడిగామనుకోండి, ప్లీజ్ నాలో ఉన్న చెడు వ్యసనాలు నేను బయటికి నెట్టలేకపోతున్నాను, నేను బయటికి పారదోలలేకపోతున్నాను, నేను ఎప్పుడైతే నీలో ఉన్నప్పుడు గురువులకి శరణోగతి అవ్వండి. గురువులకి శరణోగతి అయితే గురువులు ఇస్తారు మీకు, ఇస్తారనమాట. ఇదా సీను తీసుకెళ్ళి కొంచెం చూడు ఎంత కుప్ప ఉందో. మీకు తెలియకుండానే ప్రతి మనిషి లోపల ఇంత పెద్ద వేస్ట్ ఇంత ఉంటుంది. ప్రతి మనిషి లోపల ఇంత వేస్ట్ ఉంటుంది. ఓకే మైనా, thank you. ఎంత నీట్గా ఉందో. చెడు వ్యసనాలన్నీ పీకేస్తే నీ దేహం కూడా ఎంత నీట్గా ఉంటుంది. ఇంత నీట్గా ఉన్నప్పుడు నీకు ఎందుకు నీ దృష్టి కొంచెం భయం ఎందుకు వస్తుంది? పాములు ఉండయా, దీనిలో తేళ్లు ఉండయా, దీనిలో ఏముండయా, నీకు భయం ఎందుకు వస్తుంది? నీట్గా ఉంటే, నీట్ లేనప్పుడే భయం మనిషికి. అందుకే నీలో భయం బాధ ఎందుకు వస్తుందంటే నువ్వు కరెక్ట్ అయిన లేవన్నట్టు అర్థం అనమాట. చెట్టు కొమ్మ నరుకుతున్నాడు మా శ్రీను డ్రైవరు. చెట్టును గమనించండి, చెట్టు కొమ్మలు నరకలేదు అనుకో నువ్వు ఇక్కడ కిందే ఉండిపోతావు, నీ ఉన్న స్థాయికి ఎదగలేవు అనమాట. అందుకని మన చెడు వ్యసనాలని నరుక్కుంటూ మనం వెళ్తే మనం ఒక ఉన్న స్థాయికి ఎదుగుతాం అనమాట. చెట్టు ఎలా ఎదుగుతుందో చెట్టును కానీ మనం చెలగగలిగే పని అయితే మనం ఒక స్థాయికి ఎదుగుతాం. ఆ చెట్టులాగా మనకు తెలియకుండానే మన చెడు వ్యసనాలని మన కిందకి లాగుతుంటాయి పంచేంద్రియాలు. ఏది కామ క్రోధ మద మాత్సర్యాలు ఐదు ఉండే చెడు అసట్ వర్గాలు నిన్ను కిందకి లాగి కింద పడేసి తొక్కేస్తాయి అనమాట. నా మిత్రులారా, వాటన్నిటిని జయించాలంటే ప్రతి క్షణం చొలుగుతూ ఉండాలి. ఏది నీకు అడ్డం వస్తుందా చెలిగేయి, ఏది నీకు వస్తుందా తొక్కేయి, అంతే తప్ప ప్రతి దానిలో కొడలు ఎక్కడ పెట్టేసేసి నేను
ఇగో ఇక్కడ సార్, ఇక్కడ లెఫ్ట్ సైడ్.
ఇదిగో అయ్యో ఇది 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 వదిలేద్దాం, ఇది పెద్దలు
ఆ చిన్న రమ్మ అది లేదు కనబడితే
తీసే ఇది
ఆ ఇంటి పొంది ఒకటి అవుతుంది.
ఎస్, జీవితంలో ఎదిగే పెద్ద చెట్టు ఎదుగుద్ది, లేదంటే నీ జీవితం ఇక్కడే కుంగి పెట్టుకొని ఇక్కడే ఉండిపోతావు నా మిత్రులారా.
అవునవును.
ఎదగాలంటే ప్రతి క్షణం నీ జీవితాన్ని అసడ్డి వర్గాల్ని నరుకుతూ ఉండాలి. ఈ ఈ కొమ్మలు అట్లాగే తిను, కొంచెం అట్లాగే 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 మైన అటు పక్కన చెట్టు చూడు ఎంత పే ఎదుగుద్ది, ఇప్పుడు ఎదుగుద్ది పైకి పట్టేసి.
వెనక సన్ను బాగా వచ్చింది సార్.
అలాగే మొత్తం కింద నీ చెట్టులు నరికి నీ జీవితంలో ఫెయిల్ అయ్యావా, నీ లవ్లో ఫెయిల్ అయ్యావా, నీ నీ ఎగ్జామ్ రాసిన ఫెయిల్ అయ్యావా, don't worry నా మిత్రులారా. జీవితాన్ని ఫ్రెష్గా స్టార్ట్, ఉదయించే సూర్యుడిలాగా ఫ్రెష్గా స్టార్ట్ అయ్యి మనకు ఉదయించే సూర్యుడు ఎలా ఉన్నాడు చూడు, కొండ పక్క నుంచి అలా పైదెళ్తున్నాడు, ఎంత ఉత్సాహం ఎంత ఉన్నాడు చూడండి మిత్రులారా. ప్రతి క్షణం జరిగిపోయిన గతం గతహాయి అని గతం జరిగిపోయిన దాన్ని గతాన్ని తలుసుకొని చింతించొద్దు. భవిష్యత్తుని మనసులో పెట్టుకొని జీవితం లక్ష్యం చేరుకో. అద్భుతంగా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు నా మిత్రులారా, అద్భుతంగా నీ సత్యాన్ని చేరుకుంటావు. తీసి ఓకే.
దానిమ్మ చెట్టు సార్.
అది రాత్రి సీన్ నరికినాడు అనుకున్నాను. ఇది కూడా పీక్ ఫోన్ ఉండదు, స్ట్రాంగ్ ఉంది. ఈ వైర్లు తీసేస్తే బెటర్.